పోచంపల్లి డిజైన్ హ్యాండ్ ప్రింట్ అమ్మ. సమ్మర్ కాటన్ అండి ఇది, షిఫోరియా ప్రింట్ ఉంటుంది. కోటా కాటన్ అండి, పల్లవి ప్రింట్ అండి, హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. మల్మల్ కాటన్ అండి, ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. మొత్తం పోచంపల్లి డిజైన్, క్లాట్లాక్ డిజైన్స్ అన్ని వెరైటీస్ డిజైన్స్ అన్ని అలాగ అలాగ వస్తాయి. మంగళగిరి కాటన్ అండి, వెంకటగిరి కాటన్ అండి పెద్దవాళ్ళకి. ఇది ప్యూర్ డోలా సిల్క్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. ఇది వచ్చేసి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కదా అండి, హల్దీ గురించి అండి.
Hi hello welcome back our channel Kotha Saruku. Today Secunderabad Mahankali temple back side లో ఉన్న Tobacco Bazar Kallappa Market లో Mukkawar Co and sari shop కి అయితే వచ్చేసామండి. వీళ్ళు సమ్మర్ కాటన్ స్పెషల్ sarees అయితే చాలా రీస్టాక్ చేశారు. ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ నుండే pure cotton sarees అయితే స్టార్ట్ అయిపోతాయండి. వీళ్ళ దగ్గర ఉన్న sarees కలెక్షన్స్ ఏంటో ఈరోజు చూసేద్దాం. హలో మేడం, మీ దగ్గర cotton sarees కూడా చాలా రీస్టాక్ చేశారు కదండి, ఏమేమి స్పెషల్స్ ఉంటాయి మీ దగ్గర?
నమస్తే అండి. నమస్తే. ఉన్నాయండి. సమ్మర్ కాటన్ అండి, మల్మల్ కాటన్, కాటన్లో వెరైటీస్ చాలా ఉంటాయి madam. Printed, hand print, batik prints, మా మళ్ళా డిజైనర్ పీసెస్ కూడా వెరైటీస్ చాలా ఉంటాయి.
మీ షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా మా వ్యూవర్స్కి?
Secunderabad నుంచి మాంకాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. లోపలికి వచ్చాక Kallappa Market అంటే ఎవరైనా చెప్తారండి. మా షాప్ నెంబర్ కూడా ఇస్తామండి, మీకు లొకేషన్ కూడా ఉంటుంది.
ఓకే
ర్యాపిడో ద్వారా కూడా బుక్ చేస్తాం.
ఓకే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తారు వీళ్ళు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సిటీ లోకాలిటీ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మినిమం వన్ టు టూ అవర్స్లో మీరు సెలెక్ట్ చేసిన sarees అన్ని మీకు ఆర్డర్ చేసేస్తారు. ఈ రోజు ఇక్కడ ఉన్న sarees కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ శారీ కలెక్షన్ అయితే చూసేద్దాం ఇప్పుడు.
ఫస్ట్ స్టార్టింగ్ అండి, ఇది త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుందండి మీకు. పోచంపల్లి డిజైన్ హ్యాండ్ ప్రింట్ అమ్మ, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
శారీ పళ్ళు విత్ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
ఇది కాటనే కదండి? Pure cotton.
Pure cotton మీకు టెన్ కలర్స్ ఉంటాయి ఇందులో. మీకు డిజైనర్ పీసెస్ అనమాట ఇవి, క్లాటెక్స్ మోడల్స్ వస్తాయి.
Okay, క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుందండి మనకు శారీ మొత్తం.
డిజైన్స్ అన్ని టెన్ కలర్స్ టెన్ అవైలబుల్ ఉంటాయి మనకు.
మనకు హోల్సేల్లో బల్క్లో తీసుకున్న త్రీ ట్వంటీ రూపీస్కే వస్తుంది. సింగిల్ పీస్ కావాలన్నా కూడా త్రీ ట్వంటీ రూపీస్కే వస్తుందండి.
అవును,
మినిమం ఆన్లైన్లో అయితే ఎంత పర్చేస్ చేయాలి మీ దగ్గర తీసుకోవాలంటే?
మీ మ్యాక్సిమమ్ టెన్ పీసెస్ వస్తాయి కాబట్టి సేల్ కలెక్షన్ అయినా రీటైల్ వాళ్ళైనా ఇష్టం, వన్ పీస్ టూ పీస్ తీసుకోవచ్చు. మీకు హోల్సేల్ రేట్ ఇస్తాం, మీ దగ్గర హోల్సేల్ రేట్ అవైలబుల్.
ఓకే,
ఇది వచ్చేసి సమ్మర్ కాటన్ అండి. ఇది షిపోరియా ప్రింట్ వచ్చి వస్తుంది, బాటిక్ ప్రింట్ డిజైన్ పళ్ళు ఉంటుంది. ఇది విత్ బ్లౌజ్. దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మీకు. సింగిల్ సింగిల్ పీస్లు అయినా ఇస్తాము, సెట్ కూడా ఇస్తాము. మీరు ఎట్లా తీసుకుంటే అట్లా.
ప్రైస్ ఎంత ఉంది మేడం ఇది?
త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది మీకు,
త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. మనకి సింగిల్ అయినా బల్క్ అయినా హోల్సేల్ రీటైల్ ఒకటే ప్రైస్.
హోల్సేల్ రేట్ ఇచ్చేస్తాం. ఇది వచ్చేసి కోటా కాటన్ అండి. ఇది వితౌట్ బార్డర్ ఉంటుంది. ఇది సమ్మర్లో మొత్తం కలంకారీ ప్రింట్స్ వచ్చి వస్తాయి.
మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది.
ఇది పళ్ళు, బ్లౌజ్ విత్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. క్రీమిష్కి క్రీమ్ ప్రింట్ వచ్చేస్తుంది. దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఇది కాటన్ కౌంట్ ఎంత ఉంటుందండి?
ఇది కోటా కాటన్ అండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ మనం స్టార్టింగ్ రేట్ ఇందులో. ఇలా ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ మనకు సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంటాయి. ఇది వచ్చేసి పల్లవి ప్రింట్ అండి. హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. మొత్తం బాటిక్ డిజైన్, పల్లవి ప్రింట్, మొత్తం షిపోరియా డిజైన్ అలాగ అలాగ వస్తాయి డిజైన్స్ అన్ని. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఫైవ్ సిక్స్ క్లాట్లాగ్ sarees డిజైన్స్ వస్తాయి. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఇస్తాము. డిజైన్స్ మొత్తం క్లాట్లాగ్ డిజైన్స్ వస్తాయి. హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకు.
ఒకవేళ స్టాక్ అయిపోయినా రీస్టాక్ చేస్తారు కదా, మళ్ళీ రీస్టాక్ చేయడం అట్లా కస్టమర్ రిక్వైర్మెంట్స్ పైన అట్లా ఇస్తారు కదండి. మళ్ళీ ప్రైస్ చెప్పండి ఒకసారి.
అదే రేట్ ఇస్తాం. సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకు. ఇది సెట్ వైజ్ తీసుకుంటే కొంచెం తగ్గియడానికి ఉంటుంది.
తగ్గిస్తారు, హోల్సేల్లో తగ్గిస్తారు కొంచెం బల్క్లో తీసుకుంటే.
సింగిల్ పీస్ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి. ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. మనకు దీనికి స్టార్చ్ అవసరం లేదు. మొత్తం డిజైన్ అంతా బా బాందిని డిజైన్ వచ్చి విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఏంటంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ కాకుండా రన్నింగ్ ఇష్లో కొట్టాడు. మొత్తం ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మనకు ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ అలాగ అలాగే వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలాగ ఇస్తాం. ఇట్లా బండల్ సెట్ వైజ్ రేట్ తీసుకున్న సెట్ వైజ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
Four fifty price.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి. మీకు ఇది డిజైనర్ sarees వస్తాయి. మొత్తం క్లాట్లాగ్ పీసెసే ఉంటాయి. దీంట్లో డిజైన్స్ అన్ని క్లాట్లాగ్ పీసెస్ వస్తాయి. ఇది పళ్ళు వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుంది. మీకు ఇలా అన్ని dark colours look light and dark colours వస్తుంటాయి. ఇందులో విత్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సెల్ఫ్ ప్లేన్ ఇస్తాడు. మొత్తం పోచంపల్లి డిజైన్, క్లాట్లాగ్ డిజైన్స్ అన్ని వెరైటీస్ డిజైన్స్ అన్ని అలాగ అలాగ వస్తుంటాయి.
కాటన్ కూడా చాలా స్మూత్గా ఉంది.
మనకి ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
ఇది
దీనికి స్టార్చ్ అవసరం లేదు. ఇది వాషబుల్ ఐటమ్.
శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఇది ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది with blouse. Blouse separate. మొత్తం బ్లౌజ్తో కలిపితే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది.
Blouse ఎంత ఉంటుంది?
మనకు Six fifty rate పడుతుంది హోల్సేల్.
Six and half.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి. ఇది కూడా కంచి బార్డర్ వస్తుంది. ఇది షిపోరియా బ్లౌ ప్రింట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ షిపోరియా బ్లౌజ్ వస్తుంది. మీకు మొత్తం ఇది బాందిని డిజైన్ వస్తుంది. ఇది మల్మల్ కాటన్ అంటారండి, కంచి బార్డర్. ఇప్పుడు సమ్మర్లో న్యూ ట్రెండ్ నడుస్తుంది. మొత్తం మీకు ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది with blouse, washable item.
Wash చేసిన తర్వాత సింక్ అవ్వడం, శారీ పైన తగ్గడం లాగా ఏమి ఉండదు కదండి.
ఏమి కాదండి మల్మల్ కాటన్, దీనికి ఏది ఉండదు. ఇది స్టార్చ్ అవసరం లేదు దీనికి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి కంచి కాటన్ అండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. పళ్ళు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. సిక్స్ అండ్ హాఫ్ మీటర్ పక్కా ఉంటుంది. ఇది washable item, rough and tough use చేయొచ్చు. ఇప్పుడు ఇది లాంగ్ ఫ్రాక్స్ కానీ sarees కానీ ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ పిల్లలకు, చిన్న పిల్లలకే కానీ ఇట్లా డిజైనర్ ఫ్రాక్స్ లాగా కూడా కుట్టియచ్చు.
లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది వెరైటీ. ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీ రేట్ పడుతుంది, హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే, ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయా? ఇందులో ప్లెయిన్ కాకుండా
ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. డిజైన్ బట్టి ప్యాటర్న్ బట్టి రేట్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఇందులో.
ఇది స్టార్టింగ్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మనకు. ఇది కంచి కాటన్లోనే ఇంకో వెరైటీ. ఇది చెక్స్ వచ్చేసి స్ట్రైప్స్ పళ్ళు వచ్చేస్తుంది.
అచ్చా,
టెంపుల్ డిజైన్, మళ్ళా బూటా కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీరు దీనికి డిఫరెంట్ బ్లౌజ్ వేసుకున్న కలంకారీ బ్లౌజ్ కానీ పోచంపల్లి ఇది కానీ అట్లా డిఫరెంట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. ఇది మాత్రం మనకు వచ్చేసి థౌజండ్ పడుతుంది. ఇందులో బార్డర్ని బట్టి రేట్ ఉంటుంది మేడం. ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇలా మాత్రం ఎయిట్ ఎయిట్ నైన్ కలర్స్ ఉంటాయి ఇప్పుడు అవైలబుల్.
ఇప్పుడు చిన్న బార్డర్స్ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా, చిన్న చిన్న బార్డర్స్ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఓల్డ్ ఫ్యాషన్ మళ్ళీ వస్తూనే ఉంది.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. ఇది ఫుల్ బూటా ఉంటుంది. టైప్స్ బ్లౌజ్ పళ్ళు ఇట్లా స్ట్రైప్స్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. మీకు గంగా జమున బార్డర్ ఉంటుంది. డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇది కల్నేత డిజైన్ వస్తుంది. ఫుల్ బూటా వస్తుంది. ఇలా సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి. ఇలా డిజైన్స్ ప్యాటర్న్స్ అన్ని అవైలబుల్స్ ఉన్నాయి. మీకు ఎట్లా ప్యాటర్న్స్ కావాలని ఇలా ప్లేన్ ఇవ్వమన్నా ప్లేన్ ఇస్తాం, బూటా ఇవ్వమన్నా బూటా ఇస్తాం. ఇలా టెంపుల్ డిజైన్, మళ్ళీ ప్లేన్ వచ్చేసి బూటా. మనకి ఇవి ఇప్పుడు రెడీ స్టాక్ ఉందండి. ఇది ఇప్పుడు న్యూ ట్రెండ్ నడుస్తుంది. ఇందులో సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మన ప్రైస్ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
పెద్దవాళ్ళకైతే చాలా బాగుంది. Thirteen hundred
thirteen hundred. ఇది పెద్దవాళ్ళకే కానీ ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్లకు సమ్మర్లో యూజ్ చేసి శారీ చేంజ్ చేసి శారీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మంగళగిరి కాటన్ అంటారు. ఇది కూడా మంగళగిరి కాటన్లో ప్లేన్ అండి. ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది పళ్ళు వచ్చేసి stripes design stripes pattern pattern వస్తుంది. ఇది మొత్తం మీకు ప్లేన్ వచ్చేసి గంగా జమున బార్డర్ వస్తుంది. హంసల డిజైన్ ఉంటుంది బార్డర్. మీకు ఇలా ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇలా ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది ఇది. మీకు స్టార్చ్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. ఇది ఇది వచ్చేసి ప్లేన్ వచ్చి టెంపుల్ బార్డర్ విత్ బ్లౌజ్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మీకు. ఇది చాలా వెరైటీ న్యూ ట్రెండ్ నడుస్తుంది. ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్ అండి. పెద్దవాళ్ళకి ఇది చాలా బాగుంటది. ఇందులో అన్ని క్లాట్లాక్ డిజైన్స్ వస్తుంటాయి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంటాయి అండి. థ్రెడ్ బూట, థ్రెడ్ బార్డర్ వస్తుంది, టైప్స్ డిజైన్. ఇందులో మీకు సిక్స్ సెవెన్ డిజైన్స్ వస్తాయమ్మా. బూటా ఉంటుంది, ప్లేన్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. శారీ వచ్చేసి వెంకటగిరి కాటన్ అంటారు.
బ్లౌజ్తో
ఇది మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
fifteen hundred fifty rupees.
Fifteen fifty పడుతుంది. ఇది స్టైప్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే మంగళగిరి కాటన్ బ్లౌజులు అట్లా డిఫరెంట్గా కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్లో న్యూ ట్రెండ్ నడుస్తుంది థ్రెడ్ బార్డర్. మొత్తం కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇది మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం పర్పుల్ కలర్ వచ్చేసి yellow and purple design pieces లెక్క వస్తుందండి. ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు న్యూ ట్రెండ్ నడుస్తుంది ఇది.
ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇప్పుడు ఇది మాత్రం త్రీ ఫిఫ్టీకి సేలింగ్ ఉందండి. మీకు ఇందులో డిజైన్స్ ప్యాటర్న్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్యూర్ డోలా సిల్క్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు ఇది ప్యాటర్న్ వచ్చేసి బ్లాక్ మీద మొత్తం కలంకారీ బొమ్మలు, మనకు ఎలిఫెంట్స్, మంచి కలంకారీ డిజైన్స్ వచ్చేసి ఉన్నాయండి. పళ్ళు వచ్చేసి డిజైన్ కూడా ప్యూర్ కలంకారీ వస్తుంది. బార్డర్ కాంట్రాస్ట్ ప్లస్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. డిజైన్ అంతా బాగుంటుంది. మీకు ఈ డిజైన్ వచ్చేసి ఎలిఫెంట్స్ కలంకారీ బ్లౌజ్ విత్ బ్లౌజ్.
చాలా బాగుంది అసలు, హెవీ లుక్ ఉంది శారీ పైన.
దీంట్లో ఎయిట్ టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా మనకు కలర్స్ ఎప్పటికీ నడుస్తూనే ఉంటాయి. మీకు బ్లాకే కావాలంటే బ్లాక్ ఇస్తాము, కలర్ పేస్ కావాలంటే కలర్స్ ఇస్తాము, మీకు ఎలా కావాలంటే అలా ఇస్తామండి. ఇది చాలా న్యూ ట్రెండ్ నడుస్తుందండి ఇప్పుడు. ఇది కొత్త స్టాక్ అండి, ఇప్పుడే వచ్చింది, ఇవాళే వచ్చింది. మీకు వచ్చేసి ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam.
Five hundred rupees.
Ten colours ఉంటాయి. ఇది వచ్చేసి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కదా అండి, హల్దీ గురించి అండి. ఇప్పుడు హల్దీకి మొత్తం ఎల్లో కలర్ sarees కావాలని అడుగుతుంటారు కదా, ఇలా మంచి డిజైన్స్ వచ్చేసి ఇట్లా రాధాకృష్ణ ఫోటోలు ఇట్లా వచ్చి ఉంటుంది. డోలా సిల్క్ ఐటమ్ అండి ఇది. ఇది ఎల్లోకి పర్పుల్ వచ్చేసి డిజైనర్ పీసెస్ వస్తుంది. మీకు ఇలా ఫిఫ్టీ పీసెస్ కావాలన్నా ఇస్తాం. హల్దీ గురించి different different colours borders change అవుతాయి. ఎల్లోకి బార్డర్స్ అలాగ అలాగ వస్తాయండి. బ్లూ కలర్ ఇట్లా రెడ్ కలర్ అలాగ అలాగ డిజైన్స్ వస్తాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఎట్లా కావాలంటే అట్లా ఇస్తాం మేము. Ten ten twenty twenty pieces కూడా అవైలబుల్ దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
Haldi special sarees ఇవి. ఓకే అండి, చూసారు కదండి ఇవాళ వీడియో. అయితే మీకు వీడియోలో మధ్యలో ఏవైనా sarees కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీళ్ళ WhatsApp number, contact details, shop address మొత్తం నేను ఫుల్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తున్నారండి. హోల్సేల్ ప్రైజెస్కే రీటైల్గా సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తున్నారు. మీరు ఒకవేళ హోల్సేల్గా bulk reselling purpose, business purpose, ఒకవేళ మీకు మ్యారేజ్కి కానీ కావాలంటే అట్లా కూడా మనకు సపరేట్ ప్రైజెస్లో కొన్ని కాస్ట్ కూడా తగ్గించి ఇస్తారండి. మనకి అరౌండ్ సిటీలో ఎక్కడున్నా కూడా ర్యాపిడో ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు వీళ్ళు. మనకి ఇక్కడ ఉన్న sarees కలెక్షనే కాకుండా ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. వీళ్ళ దగ్గర కాటన్ శారీసే కాకుండా డోలా సిల్క్ శారీ, సెమీ పట్టు, పట్టు, ప్యూర్ కాటన్, గద్వాల్ sarees కూడా అన్ని అవైలబుల్ గా ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో మీకు పట్టు ఫ్యాన్సీ sarees కూడా చూపించేస్తాను. ఈ వీడియోలో sarees నచ్చినట్లయితే ఒకసారి షాప్ నుంచి విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.